హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నామండి. ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. ఈరోజు నేనైతే గుజరాతీ స్పెషల్ డోక్లా చేస్తున్నానండి. ఇది మార్నింగ్ టిఫిన్లా అలానే ఈవినింగ్ టీ టైంలో స్నాక్లా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సరే, ఇప్పుడు దీనిని ఎలా చేయాలో చూసేద్దాం. డోక్లాకి కావలసినవి డోక్లా ప్రీమిక్స్ పౌడర్ అండి. ఇది మనకి డీమార్ట్ అలాగే రిలయన్స్లో కూడా దొరుకుతుంది. 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ పంచదార, 2 స్పూన్స్ నువ్వులు, చిన్నగా కట్ చేసి ఉంచుకున్న కరివేపాకు కొద్దిగా, చాప్ చేసి ఉంచుకున్న కొత్తిమీర కొద్దిగా, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి 2, కొద్దిగా కొబ్బరి తురుము అంటే 2 స్పూన్స్ అండి, కొద్దిగా సాల్ట్. వీటన్నింటినీ తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ముందుగా బౌల్ తీసుకుని దీనిలోకి 250 గ్రామ్స్ డోక్లా మిక్స్ పౌడర్ని బౌల్లో వేసుకోవాలండి. దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ కలుపుకోవాల్సి ఉంటుంది. అంటే దీన్ని దోశ పిండి కంటే కొంచెం థిక్గా పేస్ట్లో చేసుకోవాలి. లైక్ కేక్ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట అండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుతూనే మనం ఈ మిక్స్ని అనేది వాటర్ వేస్తూ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే ఉండలు పడతాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రిపేర్ చేసుకుని ఒక 15 నిమిషాల పాటు పక్కన అనేది ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిని కుక్ చేసుకోవడం కోసం కేక్ ప్రిపేర్ చేసుకునే ట్రేస్ ఉంటే దానిలో కుక్ చేసుకోవచ్చండి. నా దగ్గర లేదు, అందుకే నేను ఈ గిన్నెలో కుక్ చేసుకుంటున్నా. అందుకోసం దీనికి ముందుగా ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాను. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఏదైతే ఉందో దాని అంతటిని ఈ గిన్నెలోకి వేసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే డోక్లా మిక్స్ వేసామో ఆ గిన్నె కంటే కొంచెం పెద్దగా ఉన్న గిన్నెని తీసుకుని దీనిలోకి 2 గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోవాలండి. తర్వాత డోక్లా మిక్స్ వేసిన గిన్నెను కూడా పెట్టుకుని దీనికి సరిపడే మూతను పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకొని మనం డోక్లా మిక్స్ ప్రిపేర్ చేసుకున్న గిన్నెను స్టవ్ మీద పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే ఈ డోక్లా మిక్స్ అనేది 50% అయితే కుక్ అయిందండి. ఇంకా మనకి కుక్ అవ్వాల్సి ఉంది. సో మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 15 మినిట్స్ మనం దీనిని కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే ఈ డోక్లా అనేది కుక్ అయిందండి. ఇలా చాక్ కానీ టూత్పిక్ కానీ ఏదైనా పెట్టినప్పుడు అది అంటుకోకుండా వస్తే మనకి ఇది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ముందుగా తీసుకుని పెట్టుకున్న ఆవాలను వేసుకుని ఒక 5 సెకండ్స్ వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా దీనిలోకి యాడ్ చేసుకుని వీటిని కూడా ఒక 5 సెకండ్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు అనేవి దీనికి చాలా టేస్ట్ని ఇస్తాయి. సో నువ్వులు వేసుకుని వీటిని కూడా ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత చాప్ చేసి ఉంచుకున్న కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకుని ఒక 5 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం ఒక టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి 2 స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని కొంచెం సేపు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ dhokla అనేది చల్లగా అయిందండి. ఇప్పుడు దీనిని వీడియోలో చూపిస్తున్నట్టుగా చాక్తో చుట్టూ సపరేట్ చేసుకుంటూ రావాలి. ఇలా చేసిన తర్వాత వేరొక ప్లేట్ తీసుకుని ఈ గిన్నె మీద పెట్టి గిన్నెను బోర్లించి ఒకసారి ట్యాప్ చేసినట్లయితే ప్రిపేర్ చేసుకున్న dhokla అనేది బయటికి వస్తుంది. ఇప్పుడు దీనిని క్యూబ్స్లా కట్ చేసుకోవాలండి. చూడడానికైతే కేక్లా ఉంది కదా, కానీ తినడానికి మాత్రం అలా ఉండదండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటర్ ఏదైతే ఉందో అది కొంచెం కొంచెంగా ఈ dhokla మీద మనం యాడ్ చేసుకుంటూ రావాలి. ఒకేసారి అంతా యాడ్ చేస్తే ఇది గట్టిగా అయిపోతుందండి. అందుకని కొంచెం కొంచెం మాత్రమే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది వేడిగా ఉన్నప్పుడు మాత్రమే దీని మీద వేసుకోవాలండి. చల్లగా అయిపోతే వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకోదు. సో అందుకని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. తర్వాత మనం కొబ్బరి తురుమును కూడా దీని మీద యాడ్ చేసుకోవాలి. Dhokla అనేది మనకి రెడీ అయిపోయిందండి. సో ఇది చిన్నపిల్లలు తినడానికి కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు, ఎందుకంటే స్పైసీనెస్ అంత ఎక్కువ ఉండదు కాబట్టి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ చేసి మాకు కామెంట్ చేయండి. Thank you.